ఒక వడ్రంగి పిట్ట గురించి మనం దత్తాత్రేయుడు వారు దాని నుంచి ఆయన ఏ విధమైనటువంటి అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించారనే విషయాన్ని చూద్దాం. అవధూత ఇలా వచించాడు. అవధూత అంటే దత్తాత్రేయుడు వారు. ఓ యయాతి కుమారా, మనుష్యులు మిక్కిలి ప్రియమైన వస్తువులు చూచినప్పుడు వాటిని సేకరించి పోగు చేస్తారు. అందంగా ఉంటే లోపల వేసుకోవాల్సిందే ఏమైనా సరే. చివరకు అవే దుఃఖ కారణాలు అవుతాయి. ఇది మనకి ప్రాక్టికల్గా అనుభవంలోకి వస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని వస్తువులు చూసినప్పుడు చాలా బాగున్నాయని కొన్ని లోపల పెడతాం, తర్వాత వాటిని రెగ్యులర్గా వాడే అవకాశం రాదు. First point. రెండోది, ఇంకా కొత్తది ఇంకోటి తీసుకొచ్చినప్పుడు అసలు ఇది పూర్తిగా మూలపడిపోతుంది. కాకపోతే ఆ పాతదాన్ని కూడా వాడకపోయినా డబ్బు పెట్టి కొన్నామనేటువంటి ఒకే ఒక్క కారణానికి అటకెక్కించో ఇంకెక్క దగ్గర పెట్టుకుని అట్టే పెడతాం తప్ప దాన్ని మాత్రం అవతల పారేయం. ఇదే మోహం. అర్థమైందా? ముందు కామంతో తీసుకుంటాం, అది తర్వాత మోహంతో దాన్ని దగ్గర పెట్టుకుంటాం, తర్వాత దాన్ని విడిచిపెట్టాలంటే బాధ కలుగుతుంది. సో ఈ విధంగా ఇక్కడ వడ్రంగి పెట్టే వ్యవహారం ఏమిటో మనకి చెప్తున్నాడు ఆయన. మానవులందరూ చేసేటువంటి మామూలు పని ఏమిటంటే ప్రియమైన వస్తువు కనపడినప్పుడు దాన్ని పోగు చేసి దగ్గర వేస్తూ ఉంటాడు. చివరకు వాడికి అవే దుఃఖ కారణాలు అవుతాయి. ఎందుకని ఇప్పుడు ఏదైనా ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది అనుకోండి, సపోజ్ అద్దెంట్లో ఉన్నారు, బాగా పోగు చేశారు, పోగు చేసిన తర్వాత ఖాళీ చేసి వెళ్ళాలంటే బండెడు సామాను, మామూలుగా అయ్యే పనే అది. తర్వాత బుద్ధిమంతుడైన పురుషుడు వస్తు యొక్క ఆకర్షణ నుంచి బయటపడి ఆ వస్తువుల వైపుకు వెళ్ళడు. ఎందుకని ఇది ఎత్తుకుంటే ఇది బరువురా అయ్యా, నెత్తికి నాకు బరువు వస్తుంది వద్దనుకుని ఊరుకుంటాడు. కొనకానించి దీని మెయింటెనెన్స్ కాస్టు, స్టోరేజ్ ప్రాబ్లం, ఇటువంటివి ఎన్నో రకరకాలు వస్తాయి కనుక దీని జోలికి పోకపోవడమే మంచిదని దూరంగా ఉంటాడు. తర్వాత ఆకర్షణకు లోను కాడు. చూడంగానే అది బ్రహ్మాండమైన మేకప్తో అప్పచెప్తారు కదా అమ్మటానికి, ఆ విధమైనటువంటి ఆకర్షణకు వాడు లోను కాడు. తరువాత విలపించడు, అది దూరం అయిపోయిందని విలపించడు. చేతులతోనే కాదు మనస్సుతో కూడా దేనిని వాంఛించడు. ఇది అత్యంత ముఖ్యమైన విషయం. అర్థమైందా? మొట్టమొదట నువ్వు మనసుతో సంకల్పం చేసి ఒకటి కావాలనుకున్నప్పుడే నీ చేతులు కాళ్ళు పనిచేయటం, అక్కడికి వెళ్ళటం, కొనుక్కు రావడం ఇవన్నీ జరుగుతాయి. సంకల్పం అనేది నీ మనసులో జరగకపోతే ఏ పని జరగదు. అవునా కాదా?
చేతులు మామూలుగా చేద్దాం అనుకుంటున్నాయి, కనపడింది గులాబీ పువ్వు తెంపుదామని, కానీ నీ మనసు ఎట్ తప్పు, పక్కవాళ్ళ దొడ్డు మనం ముట్టుకోకూడదు, అనవసరం అని అందనుకోండి, చేతులు కాళ్ళు ఆ దాటంతటా వెళ్ళగలవా? వెళ్ళలేవు. కాబట్టి ఇక్కడ మనసు యొక్క వ్యభిచారమే అత్యంత దుర్మార్గమైంది, నిషేధించవలసింది. దాన్నే అవ్యభిచారం అంటారు. భగవద్గీతలో మనకి చెప్పేటప్పుడు వాడు యోగి అయిన వాడు అవ్యభిచారి అయి ఉండాలి. అంటే వాడు మనస్సుతో వ్యభి కూడా వ్యభిచారం చేయకూడదు. శారీరకంగా చేయడం అసలు పనికిరాదు, వేరే సంగతి. మనస్సుతో కూడా వ్యభిచరించకూడదు. అంటే వస్తువులను వ్యభిచరించడం అంటే ఆ పనేనే కాదు, మిగతా ఏ వస్తువుల వెంబటి పడి నువ్వు పరిగెత్తినా అది వ్యభిచారమే అయిపోతుంది. సో ఆ విధంగా పనికిరాదని చెప్తా. అందుకని వాడు మనస్సుతో కూడా వాంఛించడు. అట్టి బుద్ధిశాలికి ఆ విధంగా ఎవడైతే తను తాను నియంత్రించుకుని ఉంటాడో వాడికి అనంత సుఖరూప సుఖస్వరూపమైన పరమాత్మ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. సో ఎప్పుడైతే చూడండి, ఒకటి ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఎప్పుడైతే వస్తువుల వెనక పెడుతున్నామో మనం, లేదా ప్రపంచంలో దీని పట్ల, లేదా బంధుత్వాలు, భార్య పిల్లలు ఇల్లు వాకిలి వీటి వెనకాల పెడుతున్నామో, అప్పుడు మన యొక్క శ్రద్ధ భక్తి ఏకాగ్రత వీటి మీద ఉంటుంది తప్ప పరమాత్మ మీద ఉంటుందా? ఉండదు. అలా కాకుండా ఎవడైతే బుద్ధిశాలి ఈ బయట వాటి మీద పడకుండా, అంటే వాటితో తెగదెంపులు చేసుకోమని ఎవరు చెప్పడం లేదు సుమా, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం నువ్వు చేసుకుంటే ఆ సమయాన్ని నువ్వు పరమాత్మ వైపుకి దాన్ని మనసును లగ్నం చేయడానికి అవకాశం వస్తుంది. ఆ విధంగా నువ్వు ఎప్పుడైతే పరమాత్మ వైపుకు వెళ్ళటానికి ప్రయత్నం చేశావో ఈ ప్రాపంచిక విషయాలు నిన్ను బంధించడం తగ్గుతుంది. అప్పుడు నిన్న మనం ఆ అమ్మవారి కఠోపనిషత్తు చూసినప్పుడుగా బుద్ధి పూర్తి వికాసంగా చెందిన మారినప్పుడు అప్పుడు ఈ విషయాల పట్ల నీకు మనసు యొక్క ప్రమేయంతో మనసు యొక్క ప్రభావంలో పడి మనం ప్రపంచ విషయాల్లో పడిపోవడం మా మానేస్తాము. బుద్ధి మనకి జ్ఞానం చెప్తుంది. ఆ బుద్ధి జ్ఞానం చెప్పినప్పుడు నువ్వు పరమాత్మకు దగ్గర అవుతావు. బుద్ధి దేంతో వికసిస్తోంది, ప్రకాశిస్తోంది? పరమాత్మ యొక్క ప్రకాశంతోనే అది తెలుస్తోంది. కాబట్టి దాని యొక్క సలహాలో నువ్వు పనిచేసినప్పుడు నీ వలన తప్పు జరిగే అవకాశం లేదు. సో ఎందుకు ఎవరికి ఈ విధమైనటువంటి ప్రలోభాలు రాకుండా ఉండగలుగుతున్నాడంటే ఎవడైతే తన మనసుని తన నియంత్రణలో పెట్టుకుని బుద్ధిని సజావుగా వాడుకుంటూ ఉంటున్నాడో వాడు ప్రలోభాలకు పడడు. ఆ విధంగా వాడు పరమాత్మకి దగ్గర అవుతాడు, ఆయన అనుగ్రహానికి పాత్రుడవుతాడు. సో ఇది చెప్ప. తర్వాత ఒక కుర్రం అంటే ఇది వడ్రంగిపేట ముక్కుతో మాంసం ముక్క పట్టుకొని పెడుతోంది, చిన్న మాంసం ముక్క. దానిని ఒక బలమైన పక్షి చూసి మాంసం ముక్క కోసం దాని మీద పడి, అంటే ఈ పక్షి మీద వడ్రంగిపేట మీద పడి గీచి రాచి రంపాన పెట్టింది. ఇక దాన్ని ఎగు ఎగురుతుంటే దాని వెనకాల పడి దాన్ని చిత్రవత చేయడం మొదలుపెట్టింది. చిన్న పెట్టింది వడ్రంగి పెట్ట, పెద్ద గద్దో లేకపోతే ఇంకోటో ఏదో వెంబడబడ్డాయి. ఏం చేస్తుంది? ఎప్పుడైతే ఆ కుర్రం మాంసం ముక్కను విడిచిపెట్టిందో దానికి ప్రాణగండం తప్పింది.
అంతే కదా. ఆ చేతిలో ఉన్న మాంసం ముక్కను వదిలేసింది, ముక్కులో ఉన్నది వదిలేసింది ఇంకో ముక్కు దగ్గరది, వెంటనే ఆ పెద్ద పక్షి ఆ మాంసం దగ్గరికి వెళ్ళిపోతుంది, దీని మీద పడదు. అర్థమైందా? సో ఆ విధంగా అది ప్రాణం రక్షించబడుతోంది. సరే, తర్వాత సుఖాన మనగలిగింది అంటే అది సుఖంగా బతకగలిగింది. మనడం అంటే బతకడం. సో అది ఆ విధంగా సుఖంగా బతకగలిగింది. కాబట్టి ఇప్పుడు ఇందులో మనకు నీదేమిటి అనేటట్లయితే, మనం ఎక్కువగా దోచి దాచుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఫస్ట్ ప్రపంచంలో ముందు పెద్ద దొంగల నుంచి మనకు ప్రమాదం వస్తుంది. మనకన్నా రాక్షసులు చాలామంది ఉంటారు. నువ్వు సరిగా అన్నం తింటున్నా నిన్ను దోచుకెళ్ళిపోవాలని, నిన్ను అమాయకుడు చేసి కాగితాలు రాయించుకునే వాళ్ళు ఉంటారు. నీ ప్రాపర్టీ కొడుకు తెలియకుండా తండ్రిని, తండ్రికి తెలియకుండా కొడుకు రాయించుకునే వాళ్ళు లక్షల మంది ఉన్నారు. ఈ ప్రపంచంలో జరుగుతున్నది ఇదే. ఏమిటి జరుగుతుందని మాంసం మొక్కే కదా. కాబట్టి నువ్వు దాన్ని వదిలేసావో నిన్ను చంపరు. లేదు రియల్ ఎస్టేట్లో నేను ఏమైనా సరే వదిలిపెట్టను, అది నాదని అన్నావు అనుకో, సాయంత్రం తాగించడానికి తీసుకెళ్ళి అక్కడ పెట్టి పొడి చంపేస్తారు. జరుగుతున్నాయా లేదా? సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కనపడిన వాటిని అల్లా పోగేసుకోవడం అనేది మానేస్తే మనం చాలా వరకు హాయిగాను సుఖంగా ఉండే అవకాశం ఉందనేది వడ్రంగిపెట్టి ద్వారా దత్తాత్రేయుడు వారు తెలుసుకున్నానని చెప్పడం జరిగింది.